దాని గురించి ఒక రహస్యం బయటపడ్డది, కానీ దాన్ని ఎవరు ఒప్పుకోవట్లేరు. అంటే తిరుగుతాడు శనిగాడు వచ్చి మళ్ళీ నెత్తి మీద కూర్చుంటాడు. ఆల్రెడీ కూర్చున్నాడు, మళ్ళీ ఎందుకు అని. 1000 శివాలయాలు నిర్మించాలని చెప్పేసి, ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ చేసేంత పూజారులు లేరు అనేది నా ఉద్దేశం. సో NH 9 మీద యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పి. ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు ఇది, సారీ రావి చెట్టు. హాయ్, మనమైతే ఇప్పుడు ఇనుపాముల గుడికి వచ్చినాము. ఇది చాలా ఫేమస్ ఇక్కడ. ఇంతకుముందుకి గుడి పాతది అక్కడ ఉండేది. అయితే ఇది ఈ రోడ్డు వేస్తురు అని చెప్పేసి గుడి అడ్డం వస్తుందని చెప్పి అది అక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఫస్ట్ టైం నేను రావడము. పాత గుడికి అయితే చాలా సార్లు వెళ్ళిన. చూద్దాం లోపల ఎట్లా ఉంది ఏంటిది అనేది. ఫస్ట్ టైం ఇప్పుడు నేను కూడా రావడం ఇక్కడికి. గుడి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీని చరిత్ర ఏంటిది అనేది. Okay, come with me. ఇది గుడి అన్నమాట. అయితే ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. లోపల ఇక్కడ తాళం వేసారు మనం వచ్చే టైంకి, అంటే మనం రావడం లేటుగా వచ్చినాము అదనమాట. అయితే ఇక్కడ లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అయితే ఇది ఇంతకు ముందుకు అక్కడ ఉన్నప్పుడు గుడి పక్కనే ఉండేది. ఇది ఏమంటారు ఆంజనేయ స్వామి టెంపుల్ ప్లస్ శివాలయము రెండు ఒక్క దగ్గర ఉండేది. కానీ ఇప్పుడేమో ఎదురెదురుగా పెట్టారు. అక్కడ ఆపోజిట్ లోనేమో శివుని ఉంది, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో అయితే ఇదన్నమాట. ఇక్కడ పక్కనే చూసుకుంటే మనకు నవగ్రహాలు ఉన్నాయి. చూడండి ఇక్కడ ఇవి నవగ్రహాలు. వీటి చుట్టూ తిరగాలి, కానీ నేను తిరుగుతలేను, ఎందుకంటే తిరుగుతాడు శనిగాడు వచ్చి మళ్ళీ నెత్తి మీద కూర్చుంటాడు. ఆల్రెడీ కూర్చున్నాడు, మళ్ళీ ఎందుకు అని అట్లా అందుకే తిరుగుతలేను. ఇవి నవగ్రహాలు. మనోళ్ళు ఇప్పుడు కనిపెట్టినాము అని చెప్పేసి ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు వీళ్ళంతా కలిసి ఇప్పుడు కనిపెట్టినామని ముచ్చట్లు చెప్తారు. కానీ ఇవన్నీ మన కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన శాస్త్రవేత్తలు కనిపెట్టారు, పూర్వీకులు. కానీ మనకు అవన్నీ తెలియదు, ఎందుకంటే మన ఈ కొంతమంది ఇక వాళ్ళ పేర్లు ఎందుకు కానీ కొంతమంది వచ్చి మొత్తం మన దేవాలయాలు ఇవన్నీ ధ్వంసం చేసిర్రు. అట్లా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక మనకు ఆంగ్లేయులే కనిపెట్టినామని చెప్పేసి చెప్పారు. ఇది వచ్చేసి నాగదేవత. చూడండి ఇక్కడ మొత్తం ఇవన్నీ వాళ్ళు కాకతీయుల కాలం నాటివి. సారీ, మీకు చరిత్ర చెప్పలేదు నేను. ఇది వచ్చేసి రాణి రుద్రమాదేవి వాళ్ళ కింగ్డమ్ని విస్తరించుకోవడానికి 1000 శివాలయాలు నిర్మించాలని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామంని అట్లా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కట్టించింది అనమాట. సో అట్లా ఇది ఒక శివాలయం అన్నమాట. ఇది రాణి కాకతీయుల కాలంలో. నెక్స్ట్ ఏమంటారు మన పానగల్లు కానీ ఇదొకటి, ఇంకా దగ్గరలోనే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అట్లా 1000 ఇది ఒకటి అన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివలింగం అనేది పచ్చగా ఉంటది అనమాట. కాబట్టి అందుకని ఇక్కడ శివుణ్ణి పచ్చల లింగేశ్వర స్వామి అని చెప్పేసి కొలుస్తారు అనమాట ఇక్కడ. ఇది దీని చరిత్ర. గూగుల్లో సెర్చ్ చేసి ఇంతకన్నా ఎక్కువ ఏం దొరకలేదు. పోనీ మనం చదువుకుందాం అంటే మన పుస్తకాలలో లేదు, అది మన దరిద్రం, ఏం చేయలేము. ఇది చూసుకున్నట్టయితే పుట్ట చూడండి, నాగదేవతను ఎట్లా చెక్కిరో చూడండి. ఇది మన శిల్పకళా నైపుణ్యం ఇట్లా ఉంటది చూడండి. నిజంగా నాగదేవత ఉన్నట్టే ఉంది కదా. అక్కడ పైన తల ఇది ఇట్లా తిరిగినట్టుగా చూడండి, అట్లా ఉంటది ఇది. చలో నెక్స్ట్ మనము మెయిన్ గుడి దగ్గరికి వెళ్దాము. అది తలుపేసి ఉంది, కాకపోతే కొంచెం దూరం నుంచి అయినా చూద్దాము, ఓకేనా. ఈ మర్రి చెట్టుకు కూడా ఒక ప్రత్యేకత ఉందండి. ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు ఇది, సారీ రావి చెట్టు. ఇది 150 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది ఈ చెట్టు. అంటే దీని చరిత్ర ఇంతకన్నా నాకు కూడా తెలియదు. అంటే నేను ఇక్కడ మాది కూడా నకిరేకల్ దగ్గరలో కాబట్టి ఫేమస్ ఏంది అని అంటే చెప్తుంటారు కదా, అట్లా అప్పుడప్పుడు వచ్చి చూసిపోతాము. ఇక్కడ మా రిలేషన్స్ కూడా ఉంటారు, అట్లా నాకు తెలుసు దీని గురించి, అంతవరకు మాత్రమే తెలుసు, అంతకుమించి నాకు కూడా పెద్దగా ఏం తెలియదు. కాకపోతే ఇది 150 సంవత్సరాల నాటి చరిత్ర ఉన్న రావి చెట్టు ఇదనమాట. చలో నెక్స్ట్ మనం శివాలయానికి వెళ్దాం రండి. ఇదే శివాలయము. అయితే ఇందులో శివుడు పచ్చగా ఉంటాడు అనమాట, అందుకని చెప్పేసి పచ్చల లింగేశ్వర స్వామి అని పిలుస్తారు ఇక్కడ. అయితే ఇది మన కాకతీయులు చాలా గుళ్ళు కట్టించారండి, అందులో ఇదొక గుడి అనమాట. యాక్చువల్గా ఈ గుడి వచ్చేసి అక్కడ ఉండాలి. అయితే ఈ NH 9 ఉన్నప్పుడు, సో NH 9 మీద యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి అదే టైంలో టోల్ ప్లాజాని టోల్ రోడ్డు చేసే టైంలో, సో రోడ్డు ఎక్స్టెన్షన్లో ఆ గుడిని తీసేయాలని చెప్పేసి ఏమంటారు గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించారు. బట్ అప్పుడు చాలా గొడవలు అయినాయి. బట్ ఇక ఆఖరికి గవర్నమెంటే కదా గెలిచేది, అట్లా ఇక అక్కడి నుంచి గుడి తీసేసి ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే మన పూర్వీకులు ఏంటంటే ప్రాణ ప్రతిష్ఠ చేసేది, బట్ ఇక్కడ చేసిర్రు అని అంటారు కానీ ఇక మరి అది మనకు తెలియదు ఇక దాని గురించి, ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ చేసేంత పూజారులు లేరు అనేది నా ఉద్దేశం. ఇక కొంతమంది పీఠాధిపతులు వాళ్ళు ఉండొచ్చు కానీ అంతకు మించి ఇక నాకైతే తెలియదు, దీన్ని కాంట్రవర్సీ చేయకురి అదనమాట. అయితే అక్కడ ఉన్నప్పుడు శివాలయంలో చాలాసార్లు దొంగలు కూడా పడ్డారు. ఎందుకంటే శివాలయం శివుడి విగ్రహం కింద చాలా బంగారం ఉంది, నగలు ఉన్నాయి, ఏమంటారు వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయని చెప్పేసి దొంగతనం కూడా చాలాసార్లు చేయాలని ట్రై చేసిర్రు. కానీ బయటి దాకానే అయింది, కానీ అది లోపలికి చేసేంత ధైర్యం ఎవరు చేయలేకపోయారు అనమాట.
అట్లా ఇది ఇక్కడ ఇనుపాముల స్టోరీ. ఇది కూడా నేను ఇక్కడ పెరిగిన కాబట్టి అంతంత మాత్రమే తెలిసింది నాకు. కొన్ని చాలా గుళ్ళు ఉన్నాయి. అందులో ఒకటి పానగల్లు గుడి చాలా ఫేమస్. దాని మీద ఒక వీడియో కూడా ఉంది, అది మీరు చూడండి. దాని గురించి ఒక రహస్యం బయటపడ్డది, కానీ దాన్ని ఎవరు ఒప్పుకోవట్లేరు. ఆ వీడియో చూసి అది మీకు నచ్చితే కామెంట్ చేయండి, అది నిజమా కాదా అనేది మీరు కామెంట్ చేసి నాకు చెప్పండి. ఓకే, బాయ్ బాయ్ చెప్తాలి. Please subscribe, share, comment.
Subscribe, comment, share.